హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదొక్కటే నేను నాకు పార్సల్ వచ్చింది, ఇంకా వేరే ఏం లేవు. తక్కువ అయిపోయినాయి, బాగా తక్కువ. నేనే తక్కువ బుక్ చేస్తున్నా, పండగలు ఏం లేవు కదా. మనం వీడియోలు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసినా కూడా కొనే వాళ్ళు తక్కువ అనమాట. సో మళ్ళీ అలాగని చెప్పేసి ఆపకూడదు. సేమ్ యూట్యూబ్ లాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఎప్పుడు వీడియోస్ పెడతా ఉండాలి. ఇది చాలా బాగుందండి, ప్యూర్ కాటను, బాగుంది, చాలా బాగుంది. కానీ కొన్న వెంటనే, అంటే నేను తీసుకున్న వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే నేను వీడియో పెట్టడానికి లేదు. వీడియో పెట్టినా కూడా ఎవరైనా కొనాలనుకున్నా కూడా ఆప్షన్ లేదనమాట. మొత్తం కూడా ఓవర్లాక్ చేశారు. లైనింగ్ ఏం లేదు కానీ అంతా బాగుంది. ఫ్రంట్ ఏమో నెక్ కూడా చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ కూడా వి షేప్ ఇచ్చేసి దాని మీద మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారనమాట. కానీ లైనింగ్ అయితే లేదు, ప్యూర్ కాటన్. సో ఇది ఇప్పుడు వచ్చేసి రిటర్న్ పెట్టేయాలి, కవర్లో పెట్టేసి. హాస్పిటల్కి వెళ్ళాలండి, మండే రమ్మన్నారు. ఇంకొకసారి చెక్ చేస్తారంటే 90% తగ్గింది, ఇంకా ఉంది. ఇంకోటి ఏంటంటే క్లీనింగ్ అండి. అసలు బాత్రూమ్లు కడగడాలు అవన్నీ కూడా సండే మాటలే పెట్టుకుంటానమాట. ఈసారి ఏం చేశానంటే మొన్న 1 వీక్ అయిపోయింది కదా, 1 వీక్ ఏంటి మన దసరాకి ఎప్పుడో క్లీన్ చేశాను, మళ్ళీ క్లీన్ చేయలేదు. అందుకని చెప్పేసి ఈ రోజంతా కూడా, అంటే సండే వ్లాగ్ ఇది, సండే అంతా కూడా పొద్దున్న టిఫిన్ తిన్న తర్వాత ఇంకా అవన్నీ గుమ్మాలన్నీ తుడవడాలు, పైన ఏమైనా చెత్త ఉంటే తుడవడాలు, ఇల్లంతా బట్ట పెట్టడాలు, 2 బాత్రూమ్లు శుభ్రంగా డీప్ క్లీనింగ్ అనమాట. అంటే గోడలతో సహా అన్నీ చేసేసరికి ఇంకా 11:30 12:30 అయిపోయిందండి. అన్నం ఒకటే వండాను, స్నానం చేసేసి అన్నం వండేసి ఇంకా కర్రీస్ బయట నుంచి తెచ్చేసుకున్నాం, సండే కదా. కానీ ఒక కర్రీ అయితే భలే ఉందండి, శనగలతో చేశారనమాట. భలే టేస్ట్ వచ్చింది, ఎలా చేశారో కానీ మా పిల్లలు కూడా బాగా తిన్నారు. పచ్చిమిరపకాయల కారంతో చేశారు, ఎండుమిరపకాయల కారం కాదు, అంటే మన కారపొడి కాదు, పచ్చిమిరపకాయలతో చేశారు. చాలా బాగుంది. అసలు ఇదంతా క్లీనింగ్ చేసేసరికి నాకు నెక్స్ట్ డే అంటే ఈ రోజు అనమాట, మండే జ్వరం వచ్చేసింది. చెయ్యి అంతా కూడా గట్టిగా గట్టిగా పెట్టి అన్నీ బ్రష్ చేశాను కదా, గోడలు అవన్నీ కూడాని నొప్పి చేసిందన్నమాట. కత్తిరి పట్టుకుంటే కూడా ఫింగర్స్ కూడా వంగట్లేదు, అంత పెయిన్ ఉన్నాయి. ఇంకా ఈరోజు కూడా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే కొంచెం హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అయితే ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటే మంచిది, లేదంటే ఎక్కువ ప్రెషర్ పెట్టామంటే బాడీ మీద ఇంకా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. సో నేనైతే మొన్న రుబ్బిన ఇడ్లీ పిండి ఉంది, ఇప్పుడు ఇడ్లీలు వేస్తున్నానండి. బాగున్నాయి, నూక అవంతా కూడా ఈక్వల్గా వచ్చింది. నేను ప్యాకెట్లో ఉన్న నూక తీసుకుంటున్నామండి, విడిగా నూక తీసుకుంటే బాగోట్లేదు అనమాట, గట్టిగా వచ్చేస్తున్నాయి. ప్యాకెట్ ఈసారి చూపిస్తాను. ఇంకా డీమార్ట్ నుంచి అయితే కొన్ని సరుకులు తీసుకురావడానికి వెళ్ళారు, నన్ను రమ్మన్నారు కానీ నాకు ఇంకా ఓపిక లేదని చెప్పాను. అవన్నీ పనులు చేసేసరికి ఇంకా వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకోవాలి, అంతా పెండింగ్ చాలా ఉంది. నేను ఈ మధ్యన మిషన్ కూడా సరిగ్గా ఎక్కట్లేదు. పండగ టైంలో బాగా కుట్టేసరికి టైర్డ్ అయిపోయాను అనమాట. కొన్ని బ్లౌజులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయండి.
అవన్నీ కుట్టాలి. ఈ రోజైతే ఇంకో 2 డేస్ అయితే ఎక్కను, కానీ ఇంకొక 2 రోజులు ఆగి ఎక్కుతాను. ఈ పిండి కూడా బాగానే రుబ్బి పెట్టానండి 3 రోజులు. ఒక సిస్టర్ అన్నారు ఎక్కువ తినకండి అక్క, ఇడ్లీలో షుగర్ వస్తుందని. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ మార్చాలి. రాగిపిండి తెచ్చుకుని రాగిపిండి కలిపి కొంచెం సగం ఇది సగం అది చేస్తే కొంచెం హెల్త్కి మంచిది కదా. ఇంకా చట్నీ దగ్గరికి వస్తే ఎప్పుడు ఒకే రకమైన చట్నీ అయిపోతుందని చెప్పేసి ఈసారి టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొంచెం అల్లము, పల్లీలు ఫ్రై చేసేసి శనగపప్పు ఏం వేయలేదు. ఇప్పుడు వెళ్తారు కదా డీమార్ట్కి, తీసుకొస్తారనమాట. ఇవన్నీ మిక్సీ పట్టేశాను. టేస్ట్ మాత్రం బాగుంది. అంటే ఎప్పుడు రెగ్యులర్గా చేసే పల్లీలు కాకుండా ఇలా టేస్ట్ అనేది కొంచెం బాగుందనమాట. అల్లం కూడా వేసాను కదా, తాలింపు కూడా పెట్టేశానండి. పిల్లలు లెగాలి, సండే కదా, నేను కూడా లైట్ తీసుకున్నాను. రోజు పొద్దున్న లేపుతున్నాను కదా, ఈరోజు ఎందుకులే అని చెప్పేసి వాళ్ళకి ఒక 8 o'clock వరకు పడుకోనివ్వనే వదిలేశాను అనమాట. ఇంకా రేపైతే నేను ఇంకా ఫుల్ బిజీ అయిపోతానండి. రేపు కాదు ఎల్లుండ, బుధవారము చిన్నోడి బర్త్డే అనమాట. దానికి సంబంధించిన సరుకులన్నీ తెచ్చేసాను. బాస్మతి రైస్, వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి. ఇంకా ఇది పన్నీరు తీసుకురమ్మన్నాను. ఇప్పుడు తీసుకురాము, 1 డే ముందు తీసుకొస్తా. ఇప్పుడు తీసుకొస్తే అని నిలవదిస్తారు. గులాబ్ జామును అవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు తెలిసి వెనస్డే వీడియోస్ అయితే ఫుల్గా పెట్టను, మంచి కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను. ఎందుకంటే ఫుల్గా పెట్టినా కూడా నాకు అక్కడ వంట చేసుకోవాలి, పనులు చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి కొన్ని కొన్ని యాడ్ చేస్తాను మీకు. ఇంక ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేయాలి. ఇంకో డీమార్ట్ నుంచి వెళ్ళి వచ్చేసారు. భోజనాలు చేసిన తర్వాత ఒక బెడ్షీట్ అయితే తీసుకురమ్మన్నానండి. మొన్న తెచ్చిన బెడ్షీట్ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే క్వాలిటీ అనేది అంత బాగుంది. ప్లేట్లు లేవన్నమాట, చిన్న చిన్న ప్లేట్లు తీసుకురమ్మని చెప్పాను. ఒక 6 ప్లేట్లు తీసుకురమ్మంటే 5 తెచ్చినట్టున్నారు. బాగున్నాయి, చాలా బాగున్నాయి. డీమార్ట్లో బాగుంటాయి క్వాలిటీ అంతా కూడా. ఇంకా స్నాక్స్ పిల్లలకి 1 మంత్ వచ్చే వరకు వస్తుంది అనమాట. ఎందుకంటే కొంచెం కొంచెం పెడతాను. అస్తమాను ఫ్రూట్స్ పెడుతుంటే పిల్లలు తినట్లేదండి. ఎప్పుడు ఇవేనా, మా ఫ్రెండ్స్ బిస్కెట్లు తెచ్చుకుంటున్నారు, ఇవి తెచ్చుకున్నారు, అవి తెచ్చుకుంటున్నారని. అందుకనే ఇంకా వెళ్తున్నాం కదా, ఎలాగో 1 మంత్కి సరిపడా స్నాక్స్ కూడా తెచ్చేసామన్నమాట. ఇవన్నీ కూడా దాచి దాచి పెడతానండి. అసలు నేను ఒకేసారి చూపించేస్తే ఒకేసారి తినేస్తారనమాట. అందుకని దాచుకుని దాచుకుని నేను ఎక్కడో లోపలికి పెట్టేస్తా బ్యాగ్ అంతా కూడా, వీళ్ళు కనిపించకుండా. ఎంత ఏడ్చినా కూడా కొంచెమే పెడతాను, ఎందుకంటే బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా. స్నిక్కర్స్ తెచ్చుకున్నారంటే ఏదో తెచ్చుకున్నాను చెప్తున్నారు. నాకు మొత్తం 4 తెచ్చారు. ఇవన్నీ ఇప్పుడు చదురుకోవాలి. ఇది భలే ఉంటుందండి ఈ చాక్లెట్, అందరికి ఇష్టమే ఈ చాక్లెట్ మా ఇంట్లో.
హార్పిక్ ఆల్రెడీ ఒక బాత్రూంలో ఉంది, ఇంకో దాంట్లో లేదు, అందుకని తెప్పించాను. ఊరికే ఒకటే దాన్ని పట్టుకుని అటు ఇటు తిరుగుతుంది, చిరాగ్గా ఉంది అందుకని. ఇంక ఇవన్నీ సబ్బులు, నేను పతాంజలి సబ్బే వాడతాను. నార్మల్ వాడితే చెయ్యి అంతా కూడా మంట మంటగా వస్తుంది అనమాట. ఈ పతాంజలి అయితే ఎక్కువ రోజులు వస్తుంది, ఇంకా మనకి చేతి కూడా డ్యామేజ్ అవ్వదు. ఇంకా ఇవి సబ్బులు ఉన్నాయి చూసారా, పిల్లల స్కూల్ యూనిఫామ్స్ నేను చేత్తోనే ఉతుకుతాను అనమాట. తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తాను. అందుకని చేతి దగ్గర ఉంటుందని చిన్న చిన్న సబ్బులు తీసుకొస్తాను. నిన్న వాషింగ్ మిషను అసలు నిన్ననే కాదండి, అప్పుడే ఒక 3 మంత్స్ నుంచి స్లోగా తిరుగుతుందనమాట. తిరగాల వద్దా, తిరగాల వద్దా అన్నట్టు తిరుగుతుంది. దాంట్లోంచి వాటర్ వచ్చేసి ఎంత సన్నగా వస్తున్నాయంటే, చిన్న బాబు చుచ్చు పోసుకుంటే ఎంత సన్నగా వస్తాయి చిన్నపిల్లలు, అంత సన్నగా వస్తున్నాయి అనమాట. దీనివల్ల మార్నింగ్ నేను 8 o'clockకి నేను బట్టలు వేస్తే 12:30కి అవుతున్నాయండి. ఎందుకంటే ఆ వాటరు అంత సన్నగా వచ్చేసరికి చాలా ఇబ్బంది పడిపోతుంది. అప్పుడే 11 ఇయర్స్ అయింది కొని. ఇంకా ఆన్లైన్లో బుక్ చేశారనమాట. ఇలాగ రిపేర్ చేయడానికి ఆన్లైన్లో కూడా ఉంటారండి. బుక్ చేస్తే వచ్చారు. వచ్చిన తర్వాత చెప్తున్నారు మార్చేసేయండి, ఇంకా అప్పుడే 11 ఇయర్స్ అయింది కదా, సో మేజర్ ప్రాబ్లమ్స్ ఏమి లేవు, జస్ట్ సర్వీసింగ్ చేస్తాను, అంటే ఏదన్నా పోయినవి అన్నీ కూడా కొంచెం చేంజ్ చేస్తాను అంతే తప్ప ఇంకే పెద్ద పెద్ద అవసరం లేదు అన్నారు. అయినా సరే 2000 అయింది తెలుసండి మొత్తం సర్వీసింగ్ ఛార్జెస్, దాంట్లో ఉన్న పార్ట్స్ చిన్న చిన్నవి అన్నీ మార్చేశారు. సర్వీసింగ్ అంటే పాత అన్ని చిన్న చిన్న వస్తువులన్నీ చేంజ్ చేస్తారనమాట. ఆ బెల్ట్ ఉంటుందంట, ఆ బెల్ట్ మార్పించుకోవాలంట ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి. సో మనం ఎప్పుడో కొన్నది కదా అలాగే ఉంచేసుకున్నాం. మళ్ళీ క్లీనింగ్ చేస్తూ ఉండాలంట. ఏదో పౌడర్ కూడా ఇచ్చేసారు, అది 450 రూపాయలు 4 పౌడర్లు. ఆ డీప్ క్లీనింగ్ అంట, బాగా డీప్ క్లీన్ చేస్తారంట. వాటర్లో వేసేసి ఆన్ చేసేస్తే అదే క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోతుందంట. అది చాలాసార్లు చేయాలంట, వీక్లీ మంత్లీ అన్నట్టు చెయ్యాలి అన్నారు. చిన్న చిన్న చేంజెస్ అన్నీ చేసేసరికి ఇప్పుడు బాగా పనిచేస్తుంది. కానీ అబ్బో 2000 అంటే మాటలా అండి. ఎప్పుడో 10 మంత్స్ బ్యాక్ అదేదో పోయిందంటే మళ్ళీ ఇంకో 2000 ఖర్చు పెట్టాము. ఇప్పుడు 2000. ఈసారి ఏమన్నా ప్రాబ్లం వస్తే మార్చేద్దాం అనుకుంటున్నాం. మారిస్తే మళ్ళీ 25,000 30,000 కావాలి కదా. ఇప్పటికే ఖర్చులు కొంచెం బాగానే అవుతున్నాయి మాకు. ఆదాయం ఎలాగొస్తుందో ఖర్చులు కూడా అలాగే వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అలా అలా నడిపిస్తున్నాము కొన్నాళ్ళు. ఎన్నాళ్ళు అయితే అన్నాళ్ళు అంతా బాగానే ఉంది, కానీ స్లోగా తిరుగుతుంది. వాటర్ కూడా అంత ప్రాబ్లం ఉంది. అందుకని ఇంకా వాటర్ వచ్చేటట్టు బెల్ట్ వేయించేసాం. లోపల కూడా అన్నీ కూడా క్లీన్ చేసేసరికి 2000 బిల్లు రాత్రి అయింది. ఇందులో దాస్తానండి అన్నీని, ఇవన్నీ దీంట్లో దాస్తానన్నమాట. బ్రష్లు అవన్నీ బల్క్లో తెచ్చేసుకుంటాము. సో ఇప్పుడు కొన్ని బయట పెట్టేస్తాను, ఇంకొన్ని ఇంట్లో పెడతాను సబ్బులు అవన్నీ. మొన్న గొడుగు పోయిందండి. గొడుగు వర్షానికి తీసుకొచ్చి బయట పెట్టానన్నమాట. బయట అంటే గుమ్మం దగ్గరే, ఇంకెక్కడ కాదు. పొద్దున్న లేసరికి లేదు. అంటే ఇక్కడ పెట్టిన వస్తువులు ఏవి ఉండవని నమ్మకం నాకైతే. మొన్న మా ఇంటి దగ్గర అయితే అసలు ఒక్క వస్తువు కూడా పోదు, కానీ ఇక్కడ పోయినాయి. గొడుగు అయితే ఎవరో దొబ్బేశారు, అసలు మళ్ళీ కనిపించలేదు. ఎవరిని అడిగినా నాకు తెలియదు నాకు తెలియదు అంటున్నారు. ఎప్పుడైనా సరే ఇంకా ఏ వస్తువు కూడా బయట పెట్టకూడదు, అది అర్థమైంది నాకు.
చిన్నపిల్లలకి దోమలు కుట్టకుండా క్రీమ్ తీసుకొచ్చామన్నమాట. అసలే బాగోట్లేదు కదా వాతావరణం, అస్తమాని వర్షాలు వీటికి వాటికి డెంగ్యూలా వస్తున్నాయంట. ఇవన్నీ ఒక కవర్లో వేసేసి బయట పెడతానండి. బయట ఎవరికి కనిపించిన ప్లేస్లో పెడితే లోపలికి పెట్టుకుంటే సరిపోతుంది. నిన్న ప్లేట్లు తెచ్చారని చెప్పాను కదా, అది ఇప్పుడు దానిపైన స్టిక్కర్ తీయాలి. ఈ ఐడియా మన వాళ్ళు ఇచ్చారు, నాకు అసలు తెలీదు. హీట్ చేస్తే వస్తుందని చెప్పారు. ఇలాంటి ప్లేట్లు మరి స్టవ్ మీద పెడితే బాగుంటుందా అంటే స్టవ్ మీద కాదు సిస్టర్, ఇలా ఇక మనకి హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా, దాంతో హీట్ చేశారంటే అది వచ్చేస్తుందని చెప్పారు. ఇప్పుడు అదే చేస్తున్నానండి. నాకైతే చెయ్యి కూడా కాలిపోయింది తెలుసా, అంత హీట్లో ఉంటేనే వస్తుందండి, లేకపోతే రాదు. మళ్ళీ దానికి అతుకుపోతుంది. మొత్తం కూడా మళ్ళీ నీట్గా తోమేశాను. స్టిక్కర్లు అన్నీ వచ్చేసినాయి చక్కగా, ఇలా అనగానే వచ్చేసినాయి. హీట్గా ఉంటేనే వస్తాయండి, లేకపోతే రాదు. అలా మచ్చలు ఉండిపోయి, ఇది వరకు అయితే స్టిక్కర్ తీస్తే అంత మచ్చల మచ్చల కింద ఎలా పడితే అలా ఉండిపోయేది. ఇప్పుడు చాలా ఈ ఐడియా వల్ల చాలా బాగా పనిచేసింది, వర్కౌట్ అయింది బాగా. హీట్గా ఉన్నప్పుడే తీయాలి, బాగా హీట్గా. నేను పట్టుకుంటే కూడా కాలిపోతుందన్నమాట ప్లేట్ అనేది. అయినా తీయాలి, కాలుతున్నా కూడా తీయాలి, లేదంటే మళ్ళీ అతుకుపోతుంది. చాలా బాగా వచ్చేసింది. ఇదిగోండి ఇలా తీస్తే ఇలా వచ్చేసింది. ఇది కొంచెం హీట్ అవ్వలేదు, స్ట్రాంగ్గా ఉన్నాయి బాగా. నేను ఆన్లైన్లో బుక్ చేస్తానంటే ఈయనే వద్దన్నారు, ఎందుకులే డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెస్తాలే అని. ఆన్లైన్లో కూడా చాలా బాగా మంచి ఫ్లిప్కార్ట్లో తీసుకోవాలండి. ఫ్లిప్కార్ట్లో బాగుంటాయి వస్తువులు ఏమన్నా సరే. ఈ మధ్యన అందరూ మీషో మీద పడుతున్నారు కానీ ఇదివరకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ అంటే పిచ్చి క్రేజ్ ఉండేది. అయినా ఇప్పుడు కూడా కొంచెం ప్రోడక్ట్స్ బాగానే ఇస్తున్నారులే మీషోలో. మొత్తం గీకేస్తే బాగా వచ్చేసింది. ఇంకా అన్నీ అలాగే తీసేసాను. కొంచెం సర్ఫేస్ రుద్దితే మంచి నీట్గా అయిపోయినాయి. ఆ రేటు ఉన్నది స్టిక్కర్ తీయడానికే లేట్ అవుతుందన్నమాట. ఇవి నార్మల్గా కంపెనీ స్టిక్కర్స్ అయితే ఇలా అంటే అలా వచ్చేస్తున్నాయి, చూసారా, ఇలా వచ్చేస్తున్నాయి హీట్ చేయగానే. ఇవే రావట్లేదు తొందరగా. దీన్ని వాటర్లో తడిపితే మళ్ళీ పాడైపోతుంది, అంత చిరాగ్గా అయిపోతుంది. ఎంత చాలా హీట్ చేస్తే కానీ రాలేదు, దాని దగ్గరే పెట్టాలి. నేను మొన్న దురదలు వచ్చిన చోట కూడా అతను ఏం చెప్పాడంటే డాక్టరు, మనకి ఎండలో ఉండాలి, ఎండలో ఉండితేనే బాగా తగ్గిపోతుందని. ఎండ అంటే హీటే కదా. నేనేం చేశానంటే దురద వచ్చిన చోట హీటర్ పెట్టాను అనమాట, ఇలాగ మనం ఎలాగైతే వేడి చేసుకుంటామని. సో అక్కడ మళ్ళీ దురద అనేది రాలేదండి, నేను చాలా అబ్జర్వ్ చేశాను. అలాగే ఎక్కడ దురద వస్తే అక్కడ హీటర్ పెట్టుకుని కవర్ చేసుకున్నాను. అది ఎన్ని రోజులు మరి వర్కౌట్ అవుతుందో చూడాలి. క్రీము రాసుకుంటున్నాను, టాబ్లెట్లు వేసుకుంటున్నాను. టాబ్లెట్లు ఉన్నాయి. ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా అవసరం లేదా ఆపేయమన్నారు, అంటే ఆ టాబ్లెట్లు వాడేసి ఆపేయమన్నారు. క్రీములు వస్తే దురదలు వస్తే క్రీమ్ రాసుకుంటే మెల్లగా తగ్గుతుంది. ఇంకా రావడం అయితే ఫాస్ట్గా వస్తుంది కానీ రావడం అంటే ఫాస్ట్గా ఏం రాదండి. 6 నెలలు 3 నెలల ముందు నుంచి స్టార్ట్ అవుతుందంట. ఇదంతా కూడా స్ప్రెడ్ అవ్వడానికి 3 నెలలు పడుతుందంట, తగ్గడానికి ఒక 3 నెలలు. సెప్టెంబర్లో స్టార్ట్ చేశానా ఈ తలనొప్పి, అక్టోబరు, ఇప్పుడు నవంబరు, అంటే డిసెంబర్ అనుకోండి. డిసెంబర్ వరకు మనకి తగ్గిపోతుంది, 3 నెలల్లో తగ్గుతుంది అంటారు. కొంతమందికి అయితే చాలా సంవత్సరాలు ఉండిపోయిందండి దురదలు అవి.